మనము ఏదైనా ఒక కొత్త వస్తువుని తీసుకుంటే చాలా సంతోషిస్తాం. పాతదైనాక దాని గురించి పట్టించుకో. అది కొత్తదిగా ఉన్నప్పుడే మనము తీసుకొచ్చినప్పుడు ఎంతో ఆ వస్తువుని బట్టి చాలా సంతోషిస్తాం. అలాగే దేవుడు కూడా ఈ ఉదయకాలమున మనము క్రొత్తగా ఉండాలి. దేవుడు కోరుకునేది నీ విషయంలో ఏంటంటే నువ్వు నవీనంగా, నూతనంగా ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. అనగా నీలో ఉన్నటువంటి ప్రాచీన స్వభావాన్ని తీసివేసుకొని దేవుని దృష్టిలో మనము నూతన పరచబడినటువంటి వారంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మరి ముఖ్యంగా దేవుని బిడ్డలమైనటువంటి మనము ఈ ఉదయకాలమున మనం ఎలా ఉండాలంటే నవీన స్వభావమును ధరించుకున్నటువంటి వారంగా ఉండాలని మరి పౌలు ఈరోజు తన యొక్క పత్రికలో రాస్తున్నాడు. ఏ